Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం, సుస్వాగతం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మొంథాతుఫాన్ ప్రభావం. రేపు, ఎల్లుండి విద్యా సంస్థలకు సెలవులు. ఇప్పటికే కొన్ని జిల్లాలో సెలవులు ప్రకటించిన అధికారులు. రాష్ట్ర వ్యాప్తంగా సెలవులు ఇచ్చే ఆలోచనలో ఏపీ ప్రభుత్వం. ఇప్పటికే అన్ని రకాల ఎమర్జెన్సీ వ్యవస్థలను అలర్ట్గా ఉంచిన ఏపీ ప్రభుత్వం. అవసరం అయితే తప్ప ప్రయాణాలు పెట్టుకోవద్దని ప్రజలకు విజ్ఞప్తి. వాగులు, చెరువులు, వంకలు, ఏర్లు, నదుల దగ్గరికి వెళ్లోద్దని ప్రజలకు విజ్ఞప్తి. చెట్ల కింద, కరెంటు స్తంభాల దగ్గర ఉండొద్దని విజ్ఞప్తి. ఎప్పటికప్పుడు డ్రైనేజీ, విద్యుత్, రవాణా, వైద్య వ్యవస్థలను అలర్ట్ చేస్తుండాలని అధికారులకు ఆదేశాలు. రానున్న 48 గంటలు పూర్తి అలర్ట్గా ఉండాలని ఆదేశాలు. తుఫాన్ ప్రభావంతో ప్రత్యేక అధికారుల నియామకం. జిల్లాల వారీగా ప్రత్యేక అధికారులను నియమించిన ప్రభుత్వం. 19 జిల్లాలకు ప్రత్యేక అధికారులు. శ్రీకాకుళం చక్రధర్ బాబు, విజయనగరం రవి సుభాష్, మన్యం నారాయణ భరత్ గుప్తా, విశాఖపట్నం అజయ్ జైన్, అనకాపల్లి ఏఎస్ఆర్ జిల్లా వాడ్రేవు వినయ్ చంద్, తూర్పుగోదావరి కన్నబాబు, కాకినాడ కృష్ణ తేజ, కోనసీమ విజయరామరాజు. శ్రీకాకుళం నుంచి కోనసీమ జిల్లా వరకు ఉన్న జిల్లాలకు జోనల్ ఇన్ఛార్జిగా అజయ్ జైన్. పశ్చిమగోదావరి ప్రసన్న వెంకటేష్, ఏలూరు కాంతిలాల్ దండే, కృష్ణా జిల్లా ఆమ్రపాలి, ఎన్టీఆర్ జిల్లా శశిభూషణ్ కుమార్, గుంటూరు ఆర్పి సిసోడియా, బాపట్ల వేణుగోపాల్ రెడ్డి, ప్రకాశం కోన శశిధర్, నెల్లూరు యువరాజ్, తిరుపతి అరుణ్ బాబు, చిత్తూరు గిరీష. పశ్చిమగోదావరి నుంచి చిత్తూరు వరకు జోనల్ ఇన్ఛార్జిగా ఆర్పి సిసోడియా. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.